పోరుమామిళ్ళ చెరువు ఆయకట్టు చైర్మన్గా నేను మాట్లాడడం ఏమనగా, నా పేరు తోట వెంకటయ్య, జనసేన కార్యకర్త శీలం లక్ష్మయ్య నిన్న మీడియాతో మాట్లాడుతూ పోరుమామిళ్ళ పంచాయతీ అభివృద్ధి ఏమీ జరగలేదు, శూన్యము అనే విధంగా విలేకరులకు ఒక తప్పుడి సమాచారం ఇచ్చినాడు. అతను చూపించిన రోడ్డు వచ్చేసి జెడ్పీటీసీకి జెడ్పీటీ దానికి సంబంధించిన రోడ్డు, అది పంచాయతీకి సంబంధించింది కాదు. కనీసము అతను నేను ఏమి విమర్శిస్తున్నాను, దేని గురించి మాట్లాడుతున్నాను, ఈ పరిధి దేని లేకి వస్తుంది అని కూడా ఆలోచించకుండా నిన్న కామెంట్ చేసింది సర్పంచ్ మీద, యనమల సుధాకర్ సర్పంచ్ మీద ఈ విధంగా కామెంట్ చేసింది. ఏ విధంగా జరగలేదు అని అతను చెప్పగలడు? పోరుమామిళ్ళలో పూలబావి వీధి, తంబా వీధి, బలిజకోట, పోరుమామిళ్ళ పంచాయతీ దగ్గర నుండి పోలేరమ్మ దగ్గరికి రోడ్డు, తరువాత హబీబ్ నెంబర్ వాళ్ళ వీధి మొత్తము గవర్నమెంట్ నుంచి వచ్చిన యాభై లక్షలకు ఇచ్చిన ఫండు రోడ్లు వేశాడు. అదేవిధంగా బలిజకోటలో గత C M fund, C M Ramesh relief fund గురి ద్వారా తెచ్చిన ఫండును కోట కోటలో వేశారు.
Relief fund
అదే ఫండును విమర్శించిన శీలం లక్ష్మయ్య ఇంటి ఎదురుగా కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రోడ్డు కూడా ఆ లక్ష్మయ్య మర్చిపోయిండు.
లక్ష్మయ్య మర్చిపోయిండు. పోరుమామిళ్లను తొంభై పర్సెంట్ డెవలప్మెంట్లో తీసుకొని వెళ్తున్నాడు. కొన్ని చోట్ల సొంత డబ్బుతో కూడా డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఇవన్నీ ఆ లక్ష్మయ్యకు కంటికి కనిపించలేదా? యాభై లక్షలు గవర్నమెంట్ నుంచి వచ్చిన దాంట్లో ఐదు లక్షలు ఐదు లక్షలు రోడ్డు అతనికి జనసేన కూటమి అభ్యర్థికి న్యాయం చేయాలని అతనికి ఇస్తే అతను ఐదు లక్షల రోడ్డును కూడా సొంతంగా తన ఈదిలో వేసుకోకుండా యాభై వేలకు అమ్ముకొని పోయింది తెలియదా? నీవు మర్చిపోయినవా? పోరుమామిళ్లలో ఎంత డెవలప్మెంట్ అయింది వీధులలోకి పోయి ఆడవారిని అడిగితే తెలుస్తుంది. ఈ ఎక్కడే గాని ఏ చిన్న మరమ్మత్తు వచ్చినా ఈ ప్రెసిడెంట్ గారు పోయి కూర్చొని అక్కడ నిలబడి పని చేయించుకుంటే ఈ వ్యక్తిని, ఈ సర్పంచును యనమల సుధాకర్ గారిని వారు విమర్శించడం తగదు. మేము కూడా ఒక పద్ధతిగా మాట్లాడాలా, దూషించకూడదు అనే విధంతోనే అతనికి ఏమి మాట్లాడినా ఏమి చేసినా పిచ్చి గంతుల్లాగా ఎగరకుండా, అర్థం కాకుండా మాట్లాడకుండా, నీవు వాస్తవానికి నువ్వు కొన్ని రోజులు ఇక్కడ ఉంటావు, కొన్ని రోజులు కోయటికి పోతావు. నీకు ఏమి తెలుసు? నువ్వు పంచాయతీలో ఎన్ని రోజులు ఉంటావు? నువ్వు ఏ విధంగా విమర్శించినావు?